కర్ల రాజేష్ కు సంబంధించిన సంఘటన ఈ దేశంలోనే అరుదైన సంఘటన అనే విషయాన్ని మీరు అర్థం చేసుకోవాల్సిందే కోరుతున్నాం. ఈ దేశంలో పదిహేను వందల అరవై ఐదు లాకప్ డెత్తులు జరిగితే ఈ దేశంలో జరిగిన లాకప్ డెత్తుల కంటే ఈ కర్ల రాజేష్ సంఘటన మాత్రం ఈ దేశంలోనే అరుదైన సంఘటన అనే విషయాన్ని మీరు అర్థం చేసుకోవాల్సిన అవసరం. ఎందుకు అరుదైన సంఘటన అని మనం అంటున్నామంటే, రాజేష్ అనేట ఆయన నిందితుడు కాదు, ఒక సాక్షి మాత్రమే. ఆయనకు ఈ కేసుకు ఎలాంటి సంబంధం లేదు, ఆయన ఇందులో భాగస్వామి కాదు. అయినా పోలీసులు ఫిర్యాదు చేయకున్నా కూడా అక్రమంగా నిర్బంధించి చిత్రహింసలు పెట్టి కొట్టడం ద్వారానే రాజేష్ లాకప్ డెత్ గురైందనే విషయాన్ని మీరు అర్థం చేసుకోవాల్సింది కోరుతున్నాను. కాబట్టి ఇది చాలా దారుణమైన సంఘటన. సీఎం రిలీఫ్ ఫండ్ కు సంబంధించి ఒక లక్ష రూపాయల చెక్కు విషయంలో జరిగిన సంఘటన ఇది. ఇది ఈ రోజు సంఘటన కాదు, రెండు వేల ఇరవై రెండులో జరిగిన సంఘటన. కోడూరు రాజేష్ అనే వ్యక్తి వైద్య ఖర్చుల నిమిత్తం ఆయన హాస్పిటల్లో చికిత్స పొందిన తర్వాత ఆ లక్ష రూపాయలకు సంబంధించి సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కు కోసం అప్లై చేసుకుంటే ఆయన పేరు మీద, కోడూరు రాజేష్ అనే పేరు మీద, మన కమ్మ ఆయన ఆయన పేరు మీద లక్ష రూపాయల చెక్ వస్తుంది. లక్ష రూపాయల చెక్ వచ్చిన తర్వాత ఆ బొల్లం మల్లయ్య యాదవ్ గారి ఆఫీస్ లో పనిచేసే నరేష్ అనే వ్యక్తి ఈ లక్ష రూపాయల చెక్కును కాజేయాలని కుట్ర చేసి ఆ పక్కనున్న శేఖర్ కు మిగతా వాళ్ళకి చెప్పి, అరే ఎవరైనా రాజేష్ అనే పేరున్న వాళ్ళు ఎవరైనా ఉన్నారా, ఉంటే ఈ చెక్కును వాళ్ళ అకౌంట్ లో వేసుకుని ఈ వచ్చిన లక్ష రూపాయలు మనం పంచుకుందామని చేసిన స్కెచ్ లో భాగంగా ఆయన నరేష్, శేఖర్, ఇంకో వ్యక్తి ముగ్గురు కలిసి ఆడిన పన్నాగంలో శేఖర్ అనే రెండో వ్యక్తికి ఇంటర్మీడియట్ క్లాస్మేట్ మన మన రాజేష్ అనే విషయాన్ని కూడా మీ అందరికీ గుర్తు చేస్తున్నా. ఆయన రాజేష్ అనేట ఆయన ఇంటర్మీడియట్ క్లాస్మేట్ గా ఉండడం వల్ల శేఖర్ అనే వ్యక్తి ఫోన్ చేసి, అరే ఒక లక్ష రూపాయల చెక్కు నాకు అవసరం ఉన్నది, చెక్ ఉన్నది, నాకు బ్యాంక్ అకౌంట్ లేదు, నీ అకౌంట్ లో నేను వేసుకుంటా, వేసుకున్న తర్వాత డ్రా చేసి నాకు ఇయ్యి అని చెప్పి శేఖర్ అనే వ్యక్తి కర్ల రాజేష్ అనే వ్యక్తికి చెప్పడం జరిగింది. అందులో భాగంగా చెక్కు తీసుకున్నారు, మన రాజేష్ అకౌంట్ పంపించుకున్నారు, రాజేష్ అకౌంట్ లో ఈ చెక్ వేసిండ్రు. వేసిన రెండు రోజులకు డిపాజిట్ డిపాజిట్ అయిన తర్వాత ఆ లక్ష రూపాయలు మళ్ళీ డ్రా చేసి వాళ్ళు తీసుకున్నారనే విషయాన్ని కూడా మీ అందరికీ గుర్తు చేస్తున్నా. అంటే ఈ కేసుకు ఆయనకు ఎలాంటి సంబంధం లేదు. ఆయన బ్యాంక్ అకౌంట్ పంపమంటే పంపడం మాత్రమే ఆయన చేసిన నేరం అనే విషయాన్ని కూడా మీకు గుర్తు చేస్తున్నా. ఆ కోడూరు రాజేష్ పేరు మీద వచ్చిన చెక్కు ఈయన కె రాజేష్ పేరుతో ఉండడం మాత్రమే, ఇద్దరు రాజేష్ రాజేష్ ఉండడం మాత్రమే ఆయన చెప్పు చేసిన తప్పు తప్ప ఆ లక్ష రూపాయలకి ఈయనకి ఎలాంటి సంబంధం లేదు. ఆ లక్ష రూపాయలకు సంబంధించి ఎవరెవరు ఎంత పంచుకుందామని వాటాలు వేసుకునే క్రమంలో కూడా ఈయనకి ఎలాంటి ఆ ఆలోచన లేదు, ఎలాంటి రాయబారాలు కూడా ఈయనతోటి గడపలేదనే విషయాన్ని కూడా మీ అందరికీ గుర్తు చేస్తున్నా. అసలు పేరుండడం వల్ల అకౌంట్ ఇంటర్మీడియట్ క్లాస్మేట్ అడిగిందని పంపడం వల్లనే అకారణంగా ఆయన బలైపోయిందనే విషయాన్ని కూడా మీ అందరికీ గుర్తు చేస్తున్నా. యాక్చువల్ గా ఈ సంఘటన ఇరవై రెండుదే అయినా మొన్న నవంబరు నెలలో ఈ సంఘటన మళ్ళా తెర మీదకి తీసుకొచ్చారు. తెర మీదకి తీసుకొచ్చి ఈ సంఘటనలో బొల్లం మల్లయ్య యాదవ్ గారి పేరు చెప్పాలని చెప్పి మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి వాళ్ళ భార్య స్థానిక ఎమ్మెల్యే ఉత్తమ్ పద్మావతి గారు విపరీతంగా పెట్టిన టార్చర్ లో భాగంగా ఈయన రాజకీయ జీవితాన్ని ఖతం చేయాలని వేసిన పన్నాగంలో భాగంగా ఏదైనా చేసి అక్కడ సంఘటన జరిగింది కాబట్టి దీన్ని ఆసరాగా చేసుకుని ఈయన రాజకీయ భవిష్యత్తును సమాధి చేయాలని వేసిన పన్నాగంలో భాగంగానే వాళ్ళు పోలీసులకు ఫోన్ చేయడం ద్వారా ఉత్తమ్ పద్మావతి గారి ఆదేశాల మేరకు ఈ సంఘటన మళ్లా తెర మీదకి తీసుకొచ్చి పోలీసులు టార్చర్ చేయడం మొదలుపెట్టారనే విషయాన్ని కూడా మీ అందరికీ గుర్తు చేస్తున్నా. అసలు బాధితుడైన కోడూరు రాజేష్ అనే వ్యక్తి పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ ఇస్తే ఈయనను పట్టుకొని పోవాలి. యాక్చువల్ గా పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ ఇయ్యలేదు. కంప్లైంట్ ఇవ్వకుండా నాలుగో తారీఖు పెట్రోల్ బంకులకు వచ్చి మన రాజేష్ పనిచేసే పెట్రోల్ బంకులో ఆయనను అరవింద్ అనే కానిస్టేబుల్ వచ్చి ఆయన ఎక్కించుకుని పోలీస్ స్టేషన్ తీసుకెళ్లడం జరిగింది. అప్పటికి పోలీస్ స్టేషన్ లో ఫిర్యాదు ఇయ్యలేదు. అప్పటికి కేసు గురించి ఎలాంటి ఆదేశాలు రాలేదు. ఎలాంటి ఆదేశాలు రాకున్నా, ఫిర్యాదు అందకున్నా ఆయనను నాలుగో తారీఖే పోలీసులు తీసుకుపోయారనే విషయాన్ని కూడా మీ అందరికీ గుర్తు చేస్తున్నా. పోలీస్ స్టేషన్ లో చిత్రహింసలు పెట్టి మళ్ళా ఉదయం ఐదో తారీఖే నువ్వు పోలీస్ స్టేషన్ కి రావాలని చెప్పి మళ్ళా ఆదేశిస్తే ఆ రోజు పోలీస్ స్టేషన్ పోయిన ఆయన మళ్ళా ఒకరి ఒకరి పేరు పెట్టి మళ్ళా ఇంటికి రావడం, మళ్ళా ఐదో తారీఖు పోవడం, ఐదో తారీఖు ఆయన ఫోన్ స్విచ్ ఆఫ్ అయితే నాలుగు ఐదు ఆరు ఏడు ఇట్లా నాలుగు రోజుల పాటు పోలీస్ స్టేషన్ లోనే బంధించి Chilukuru Kodad rural police station లో ఆయనను పెట్టి చిత్రహింసలకు గురి చేసి దారుణంగా కొట్టడం ద్వారానే కర్ల రాజేష్ అనే వ్యక్తి చనిపోయిందనే విషయాన్ని కూడా మీ అందరికీ గుర్తు చేస్తున్నా. మరి నాలుగు రోజులు ఏ ఫిర్యాదు లేకుండా నువ్వు అదుపులోకి తీసుకోవడానికి పోలీసు వాళ్ళకి ఏం అధికారం ఉన్నది? పోలీసు వాళ్లకు ఏం రూల్ ప్రకారం ఆయన అరెస్ట్ చేసిండు? ఇప్పటి వరకు సమాధానం చెప్పలేదనే విషయాన్ని కూడా మీ అందరికీ గుర్తు చేస్తున్నా. ఇది ముమ్మాటికి అక్రమ నిర్బంధమే, ఇది ముమ్మాటికి చట్టవిరుద్ధమైన పనులే అనే విషయాన్ని కూడా మీరు అర్థం చేసుకోవాల్సింది కోరుతున్నా. ఈ సంఘటన తీవ్రంగా కొట్టిన తర్వాత ఈ ఇష్యూ మీద సమాజంలోకి వస్తుందని చెప్పి ప్రచారం జరుగుతున్న సందర్భంలో పోలీసులు ఉద్దేశపూర్వకంగా ఎనిమిదో తారీఖు ఒరిజినల్ బాధితుడైన కోడూరు రాజేష్ తోటి పిటిషన్ ఇప్పించుకొని ఆయన పేరు మీద మళ్ళా తక్షణమే ఎఫ్ఐఆర్ చేయించారనే విషయాన్ని కూడా మీ అందరికీ గుర్తు చేస్తున్నా. ఈ దేశంలో ఎన్నో సంఘటనల మీద పోలీస్ స్టేషన్లకు ఫిర్యాదులు పోతాయి. మరి ఫిర్యాదు పోయిన వెంటనే ఒకటే నిమిషంలో ఎఫ్ఐఆర్ అయిన సంఘటన దేశంలో నాకు తెలిసి ఇదే సంఘటన అనే విషయాన్ని కూడా మీ అందరికీ గుర్తు చేస్తున్నా. ఒకటే నిమిషంలో ఫిర్యాదు అందిందో లేదో అప్పుడే ఎఫ్ఐఆర్ చేసిందనే విషయాన్ని కూడా మీకు గుర్తు చేస్తున్నా. ఎఫ్ఐఆర్ చేసిన వెంటనే మళ్ళా రెండు రోజులు పోలీస్ స్టేషన్ లో నిర్బంధించడం, ఆ తర్వాత రిమాండ్ చేయడం, రిమాండ్ చేస్తున్న సందర్భంలో కూడా వీళ్ళు ఏలాడదీసి కొట్టడం వల్ల, విపరీతంగా హింసించడం వల్ల, చిత్రహింసలకు గురి చేయడం వల్ల ఆయన ఆయాసంతో స్పృహ తప్పి నడవలేని స్థితిలో ఇబ్బందులు పాలైందనే విషయాన్ని కూడా మీకు గుర్తు చేస్తున్నా. కోర్టుకు తీసుకెళ్లే క్రమంలో, కోర్టుకు వెళ్లే సమయంలో కూడా ఈయన నడవలేడని గ్రహించి, ఈయన కొట్టిన దెబ్బల వల్ల ఆయాసపడుతూ కోర్టు ముంగట నిలబడడానికి కూడా ఈయనకు శక్తి లేదని గ్రహించి కరెక్ట్ మధ్యాహ్నం సమయంలో కోర్టుకు తీసుకెళ్లి రెండు గంటల సమయంలో వాళ్ళు భోజనానికి పోతారని చెప్పి గ్రహించి ఆ భోజనానికి వచ్చే సమయంలో కోర్టులో కూర్చోబెట్టి ఎలాంటి ముందస్తు ప్రిస్క్రిప్షన్ లేకుండా, డాక్టర్ల సలహా లేకుండా, ఎలాంటి కోర్టు ప్రాంగణంలో జడ్జి అనుమతి లేకుండా పోలీసులే మన కర్ల రాజేష్ చేతికి ఐకాట్ అనే ఒక ఇంజెక్షన్ వేసిరనే విషయాన్ని కూడా మీ అందరికీ గుర్తు చేస్తున్నా. ఐకాట్ అనే ఒక ఇంజెక్షన్ నరానికి వేయడం ద్వారా ఆయన ఒక ఐదు పది నిమిషాలు రిలాక్స్ అయ్యి మళ్ళా నడవడానికి అవకాశం ఉంటది, శక్తిగా నిలబడతాడని చెప్పి గ్రహించి ఆయనకు ఆ కోర్టు ప్రాంగణంలోనే ఇంజెక్షన్ వేసి ఆ ఇంజెక్షన్ ను అక్కడనే కోర్టు ప్రాంగణంలో ఉన్న ఒక చెత్త కుప్పలో పడేయడం జరిగిందనే విషయాన్ని కూడా మీకు గుర్తు చేస్తున్నా. ఆ తర్వాత ఆ సంఘటనకు సంబంధించి వాదన చేసిన తర్వాత ఆయనను ఏ ఫోర్ గా పోలీసు వాళ్ళు ఎఫ్ఐఆర్ లో చూపిరు కాబట్టి అకౌంట్ పంపిన విషయంలో ఈయన అంశ అంశం ఉన్నదనే కారణంతో జడ్జి గారు రిమాండ్ చేసిండ్రు. జడ్జి గారు రిమాండ్ చేసినప్పుడు ఆయనను హుజూర్ నగర్ ఆయన తరలిస్తే ఆ జైలర్ గా పనిచేసే వ్యక్తి ఆయన ఉన్నతాధికారులకు లేఖ రాసిందనే విషయాన్ని కూడా మీరు గమనించాల్సిందిగా కోరుతున్నా. ఆయన దెబ్బలు, ఆయన పడుతున్న ఆయాసం, ఆయన పడుతున్న ఆవేదన, నడవలేని స్థితిని చూసి ఆ జైలరు జైల్లో చనిపోతే నాకు ఇబ్బంది అవుతుందని గ్రహించి ఆ జైల్లో జైలరు ఖచ్చితంగా ఈయన ఆరోగ్య పరిస్థితి బాగలేదు, దెబ్బలతో ఉన్నాడు కాబట్టి ఈయన చనిపోతే నేను బాధ్యుని కాదని చెప్పి జైలరే ఉన్నతాధికారులకు ఫిర్యాదు చేసిన సందర్భం ఉన్నదనే విషయాన్ని కూడా, లెటర్ రాసిన సందర్భం ఉన్నదనే విషయాన్ని కూడా మీరు అర్థం చేసుకోవాల్సిందిగా కోరుతున్నా. ఆ తర్వాత ఒకటో రోజు ఒక రోజు జైల్లో ఉన్నాడు. ఆ జైల్లో ఉన్న క్షణంలోనే ఆయన ఆయాసానికి గురవడం, ఆయన నడవలేని స్థితికి లోనవ్వడం, ఆయనను అప్పటి నుంచి అక్కడి నుంచి ప్రత్యక్షంగా కోదాడ ఆసుపత్రికి తీసుకొచ్చిందనే విషయాన్ని కూడా మీకు గుర్తు చేస్తున్నా. కోదాడ హాస్పిటల్కి తీసుకొచ్చినప్పుడు మూడు గంటల పాటు ఆ కోదాడ హాస్పిటల్లో ఉంచిండ్రు. ఆయాసంతో వచ్చిన వ్యక్తిని ప్రభుత్వ డాక్టర్లు పరిశీలిస్తూ ఏమేమి ట్రీట్మెంట్ ఇస్తారో కేస్ షీట్లో రాస్తారు. కేస్ షీట్లో రాసేటప్పుడు ఆయనను కనీసం ఆయాసంతో ఉన్నాడు, ఇబ్బందులతో ఉన్నాడని పేర్లు మాత్రం రాశారు కానీ ఈసీజీ మాత్రం తీయలేదనే విషయాన్ని కూడా మీరు అర్థం చేసుకోవాల్సిందిగా కోరుతున్నా. ఈసీజీ తీయకపోవడం వల్ల, టైం వేస్ట్ చేయకపో చేయడం వల్ల, అక్కడ వాళ్ళని పరిశీలించకపోవడం వల్ల పరిస్థితి విషమిస్తే ఆయన సూర్యాపేట జిల్లా ఆసుపత్రికి తీసుకొచ్చారు. సూర్యాపేట జిల్లా ఆసుపత్రిలో కూడా రెండు రెండు గంటల పాటు టైం వేస్ట్ చేసారు. ఆయన టైం వేస్ట్ చేయడం వల్ల ట్రీట్మెంట్ సరిగ్గా అందకపోవడంతో ఆయాసం ఎక్కువైతే అదే రాత్రి గాంధీ ఆసుపత్రికి తరలించారనే విషయాన్ని కూడా మీ అందరికీ గుర్తు చేస్తున్నా. చనిపోయడానికి పది పదిహేను నిమిషాల వ్యవధిలో ఆయన తల్లడిల్లుతూ గాంధీ ఆసుపత్రి బెడ్ మీద ఆవేదనకు లోనవుతూ ఆ తల్లి చేతిలోనే ప్రాణాలు కోల్పోయిందనే విషయాన్ని కూడా మీ అందరికీ గుర్తు చేస్తున్నా. ఇందులో ప్రాణాలు కోల్పోయే విషయంలో డాక్టర్లు కరెక్ట్ ట్రీట్ చేయలేదు. ట్రీట్ చేయకపోవడం, ఇక్కడ కోదాడ ఆసుపత్రికి సంబంధించి సీసీ ఫుటేజ్ ఉంటది, ఆ సీసీ ఫుటేజ్ మాయం చేసిండ్రు. ఆ సూర్యాపేట ఆసుపత్రిలో ఏ బెడ్ మీద పడుకుండో ఆ బెడ్కి ఎదురుగానే సీసీ ఫుటేజ్, సీసీ కెమెరా ఉంది, అక్కడ సీసీ ఫుటేజ్ మాయం చేసిండ్రు. గాంధీ ఆసుపత్రిలో సీసీ ఫుటేజ్ ఉన్నది, మాయం చేసిండ్రు. ఆ తర్వాత కొనసాగుతున్న సందర్భంలో కూడా ఆయనకి ఏం ట్రీట్మెంట్ ఇస్తారో ట్రీట్మెంట్ చేసే క్రమంలో కూడా చాలా తప్పులు చేసిరనే విషయాన్ని కూడా మీ అందరికీ గుర్తు చేస్తున్నా. గాంధీ ఆసుపత్రికి పోయేటప్పుడు కూడా పోస్ట్ మార్టం చేయాలంటే ఆ పోస్ట్ మార్టం చనిపోయిన బాడీకి ఎస్కార్ట్ గా రావాల్సింది ఎవరు? ఆయన హుజూర్ నగర్ జైల్లో ఉంటే హుజూర్ నగర్ అధికారులు ఆయనకు ఎస్కార్ట్ గా పోవాలి. కానీ ఆయన ఎస్కార్ట్ గా ఇక్కడ కోదాడ ఆసుపత్రికి, సూర్యాపేట ఆసుపత్రికి, గాంధీ ఆసుపత్రికి వాళ్ళు పోలేదు. కానీ ఇక్కడ కోదాడ సంబంధించిన రూరల్ సిఐ, అదేవిధంగా చిలుకూరుకు సంబంధించిన ఎస్ఐ ఈ కేసులో ప్రధానమైన నిందితులే ఆ గాంధీ ఆసుపత్రికి పోయి పోస్ట్ మార్టాన్ని పర్యవేక్షణ చేసిందనే విషయాన్ని కూడా మీ అందరికీ గుర్తు చేస్తున్నా. మరి హుజూర్ నగర్ పోలీసు వాళ్ళు పోవాలి కదా, కోదాడ పోలీసు వాళ్లకు చిలుకూరు పోలీసు వాళ్ళకి ఏం సంబంధం ఏం సంబంధం ఉన్నదని గాంధీ ఆసుపత్రికి పోయినరు, ఏ సంబంధం ఉన్నదని డాక్టర్లతో రాయబారాలు నడిపి తమకు అనుకూలంగా నివేదిక రాయించుకున్నారు. సమాధానం చెప్పాల్సిన బాధ్యత ఉన్నదనే విషయాన్ని కూడా మీ అందరికీ గుర్తు చేస్తున్నా. ఆఖరికి పోస్ట్ మార్టం చేస్తారు. పోస్ట్ మార్టం చేసేటప్పుడు కూడా మీరు గమనించాల్సిన అవసరం ఉన్నది. ఆ రోజు పదిహేడవ తారీఖు పోస్ట్ మార్టం చేస్తే అక్కడ డ్యూటీలో ఉన్న పోస్ట్ మార్టం ఫోరెన్సిక్ సంబంధించిన డాక్టర్ సుహాస్ అనే వ్యక్తి డ్యూటీలో అధికారంలో ఉండాలి. ఆయన డ్యూటీలో ఉన్న ఆయన వ్యక్తి ముందే ఆయనతో రాయబారం నడిపి ఆయన ఇక్కడ చనిపోయింది కాబట్టి ఈయన పోస్ట్ మార్టం చేయడానికి సుహాస్ అనే వ్యక్తిని రానియకుండా ఇదే కోదాడకు సంబంధించిన రెడ్డి అనే ఒక వ్యక్తిని డాక్టర్ ను అక్కడ పోస్ట్ మార్టం చేయడం కోసం రాయబారాలు నడిపి ఆయన డ్యూటీ కాకుండా మూడు రోజుల తర్వాత ఆయన డ్యూటీ ఉన్నా కూడా ఈ రెడ్డితోటే పోస్ట్ మార్టం చేయించారు అనే విషయాన్ని కూడా మీరు అర్థం చేసుకోవాల్సిన కోరుతున్నా. ఆఖరికి పోస్ట్ మార్టం చేసే కాడ వీడియోలు తీస్తారు, వీడియోగ్రాఫర్లతో వీడియోలు తీసే పోస్ట్ మార్టం సంబంధించిన రిపోర్ట్ రాస్తారు. ఇది జాగ్రత్తగా జరగాల్సిన ప్రక్రియ, ఇది అన్నిటికీ ఆధారమైన ప్రక్రియ పోస్ట్ మార్టం రిపోర్ట్. కానీ గాంధీలో వందల మంది చచ్చిపోతే గాంధీలో ఉన్న వాళ్ళే వీడియోగ్రాఫర్లుగా ప్రతి పోస్ట్ మార్టం సంబంధించి వీడియోలు తీస్తారు. అదేవిధంగా హైదరాబాద్ లో ఉన్న పరిధిలో ఉన్న వాళ్ళే తీస్తారు. కానీ హైదరాబాద్ కు సంబంధించి ఆ గాంధీలో వీడియోగ్రాఫర్లే లేనట్టు, హైదరాబాద్ లో పోస్ట్ మార్టం చేయడానికి వీడియోగ్రాఫర్లే లేనట్టు మన కోదాడ మారుతి కర్రల ల్యాబ్ కు సంబంధించిన రామలింగారెడ్డిని ఒక రెడ్డి వ్యక్తిని తీసుకొచ్చి కోదాడకు సంబంధించిన వ్యక్తితోటే పోస్ట్ మార్టం వీడియో తీయించారు అనే విషయాన్ని కూడా మీరు అర్థం చేసుకోవాల్సిన కోరుతున్నా. ఎంత భయంకరమైన తప్పిదాలు చేసిండ్రో మీరు గమనించాల్సిన కోరుతున్నా. ఎందుకంటే అక్కడ ఆదేశాలు ఇచ్చింది ఉత్తమ్ పద్మావతి రెడ్డి, అక్కడ కొట్టి చంపింది చిలుకూరు ఎస్ఐ సురేష్ రెడ్డి. అదేవిధంగా అక్కడ పర్యవేక్షణ చేసే క్రమంలో అన్ని విషయాలు తెలిసినా కూడా ఆ ఆదేశాలు ఇవ్వకుండా జరిగిన విషయాన్ని కప్పిపెట్టింది డిఎస్పీకి సంబంధించిన శ్రీధర్ రెడ్డి. అదేవిధంగా ఇక్కడ అన్నిటిని తప్పించే క్రమంలో పోస్ట్ మార్టం చేసింది అనా రెడ్డి, అదేవిధంగా వీడియో తీసింది రామలింగా రెడ్డి. ఇట్లా రెడ్లందరూ కలిసి మూకుమ్మడిగా కుట్ర చేసి మన వ్యక్తిని, మన సోదరుడు కర్ల రాజేష్ను కొట్టి చంపిర్రు అనే విషయాన్ని కూడా మీరు అర్థం చేసుకోవాల్సిన కోరుతున్నా. ఇది ఎంత భయంకరమైన తప్పిదమో అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. అంతేకాదు సోదరులారా, పెద్దలారా, మీరు గమనించాల్సిన అవసరం ఉన్నది. పోలీస్ స్టేషన్ లో ప్రతి నెల ఎవరెవరిని పోలీసులు ముందస్తుగా అదుపులోకి తీసుకున్నాం, ఎవరెవరిని ముందస్తు కస్టడీలోకి తీసుకున్నాం, వాటికి సంబంధించిన క్రైమ్ రిపోర్ట్ ను రాయడం కోసం ఎస్పీ గారితో ప్రత్యేకమైన మీటింగ్లు ఉంటాయి. అదేవిధంగా ప్రతిరోజు డిఎస్ఆర్ కు సంబంధించి డైలీ సిచ్యువేషన్ రిపోర్ట్ అనే పేరుతో డిఎస్ఆర్ లో ఎవరెవరు ఉన్నారని చెప్పి ప్రతిరోజు రిపోర్టు డిఎస్పీ నుంచి ఎస్పీ గారికి పంపుతారు. మరి ఆయన దాదాపు నాలుగు రోజులు ముందస్తు కస్టడీలోకి వచ్చిన తర్వాత కూడా ఆయన చంపడం కోసం నాలుగైదు రోజులు విపరీతంగా కొట్టడం సంబంధించి అక్రమ నిర్బంధం, చట్ట విరుద్ధంగా చేసిన పనులన్నీ కూడా ఈ డిఎస్పీకి తెలుసు. ఈ డిఎస్పీ గారికి తెలిసి కూడా ఎస్పీ గారికి తెలవకుండా ఉంటుందా?
ఆయన అదుపులో ఉన్నప్పుడు అమ్మ నాన్న పోయి భోజనం ఇప్పించిన సందర్భం ఉన్నది. ఆయన అదుపులో ఉన్నప్పుడు ఆ గ్రామానికి సంబంధించిన ప్రతి ఒక్కరు పోయి వాళ్ళతో మాట్లాడిన సందర్భాలు ఉన్నాయి. ఇది సమాజంలో అందరికీ తెలుస్తూ ఉన్నది, తెలుస్తున్న విషయం ఆయనకు తెలుసు. కాబట్టి ప్రతిరోజు ఏమేం జరుగుతున్నది అనే విషయం అక్కడ కోదాడ డిఎస్పీ శ్రీధర్ రెడ్డి గారికి తెలుసు, అదేవిధంగా జిల్లా ఎస్పీ గారికి తెలుసు. అయినా ఈ సంఘటనలన్నీ తెలిసినా కూడా ఈ సంఘటనలను కప్పిపుచ్చడం కోసం, సాక్ష్యాలను కనుమరుగు చేయడం కోసం డిఎస్పీ, ఎస్పీ గారు ఇక్కడ ప్రధానమైన దోషులుగా నిలిచిరనే విషయాన్ని కూడా మీరు అర్థం చేసుకోవాల్సిన కోరుతా ఉన్నాం. అందుకనే మేము డిమాండ్ చేస్తున్నాం, ఈ కేసులో ఏ త్రీగా కోదాడ డిఎస్పీ శ్రీధర్ రెడ్డి గారిని చేర్చాల్సిందే, అదేవిధంగా ఏ ఫోర్ గా ఈ జిల్లా ఎస్పీని నరసింహ గారిని చేర్చాల్సిన అవసరం ఉన్నదనే విషయాన్ని కూడా మీ అందరికీ గుర్తు చేస్తూ ఈ కార్యక్రమాన్ని దశల వారీగా మనం పోరాటం చేయడం కోసం మందకృష్ణన్న ఈ సాక్ష్యాలను, ఎవిడెన్స్ అన్ని పట్టుకుని మన ఇలాంటి సంఘటనలు మళ్ళా జరగొద్దని చెప్పి పోరాటం చేస్తున్నారనే విషయాన్ని కూడా మీరు అర్థం చేసుకోవాల్సిందిగా నేను కోరుతా ఉన్నా. ఇప్పటికీ మందకృష్ణ వచ్చి యాభై ఐదు రోజులకు పైగా రోజులు దాటింది. ఆయన చనిపోయింది పదిహేడో తారీఖు అయితే పదిహేడు నుంచి ఇప్పటి వరకు ఆయన సమాధి చేసిన తర్వాత ఈ సంఘటన అప్పుడే కనుమరుగు చేసేసిండ్రు. ఈ సంఘటన విషయంలో సమాధి చేసిన తర్వాత పలానా కర్ల రాజేష్ కు ఈ సంఘటన లాకప్ డెత్ జరిగిందని ఎవరికీ తెలియదు, బయటికి కూడా తెలియనియకుండా కుట్ర చేసిండ్రు. కుట్ర చేసిన తర్వాత ఆధారాలను బయటపెట్టి నిరంతరం పోరాటం చేయడం ద్వారా, మన వర్గాలందరినీ చైతన్యం చేస్తూ ఉద్యమించడం ద్వారా ఈ దేశ చరిత్రలో పోలీసులు సాక్ష్యాలను తప్పుగా చూపించి నేషనల్ ఎస్సీ కమిషన్ వాళ్ళు ఎన్ని ప్రయోగాలు చేసిండ్రో, తప్పించుకోవడానికి ఎన్ని ప్రయత్నాలు చేసిండ్రో, అన్ని ప్రయత్నాలు చేసినా కూడా మనం పోరాటం చేయడం ద్వారా, రాజేష్ కు న్యాయం జరగాలని ఉద్యమించడం ద్వారా అన్ని వర్గాలను, సాక్ష్యాలను, ఆధారాలను సేకరించుకుంటూ యాభై ఐదు రోజుల పాటు నిరంతరం ఉద్యమాలు చేయడం ద్వారా పోలీసుల తప్పులు బయటపడ్డాయి. మనం ఉద్యమించడం ద్వారా ఈ దేశ చరిత్రలో అక్కడ సిఐ ప్రతాపలింగం గారిని సస్పెండ్ చేయడం జరిగింది. అదేవిధంగా ఎస్ఐని ఎస్పీ కార్యాలయానికి అటాచ్ చేయడం జరిగిందనే విషయాన్ని కూడా మీరు అర్థం చేసుకోవాల్సింది కోరుతున్నా. అంతేకాదు, ఆ ఎస్ఐ సిఐల మీద ఇద్దరి మీద కస్టోడియల్ డెత్ మర్డర్ కేసు నమోదైంది. అదేవిధంగా ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు కూడా వాళ్ళ మీద నమోదైందనే విషయాన్ని కూడా మీరు అర్థం చేసుకోవాల్సింది కోరుతున్నా. ఇది మనం పోరాటం చేయడం ద్వారా ఈ జరిగిన విజయం అనే విషయాన్ని కూడా మీకు గుర్తు చేస్తున్నా. కానీ పోలీసు వాళ్ళ మీద మనం కొట్లాడితే కస్టోడియల్ డెత్ కేసు అయింది, పోలీసు వాళ్ళ మీద ఎస్టీ ఎస్టీ అట్రాసిటీ కేసు అయింది, పోలీసు వాళ్ళ మీద శాఖాపరమైన చర్యలు కూడా వాళ్ళు తీసుకోవడం జరిగింది. ఇక్కడ రెడ్డి చిలుకూరు ఎస్ఐ కాబట్టినే ఆ రెడ్డి మీద మన ఉత్తమ్ పద్మావతి గారు కాపాడే ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి చిలుకూరు ఎస్ఐ సురేష్ రెడ్డిని తక్షణమే సస్పెండ్ చేయాలి. అదేవిధంగా డిఎస్పీ శ్రీధర్ రెడ్డి గారిని, ఎస్పీ గారిని ఈ కేసులో నిందితులుగా చేర్చాలి. అదేవిధంగా హోంగార్డు నుంచి ఎస్పీ వరకు ఎవరెవరి పాత్ర ఉన్నదో మేము ఆధారాలన్నీ సేకరించినాం. పెట్రోల్ బంకులోకి వచ్చి తీసుకుపోయిన కానిస్టేబుల్ కాంచి, అరవింద్ కానిస్టేబుల్ కాంచి, హోంగార్డ్ కోర్టులో ప్రొడ్యూస్ చేసేటప్పుడు హోంగార్డ్ గా పోయిన వాళ్ళ కాంచి, అదేవిధంగా జడ్జి ముంగట పర్యవేక్షణ చేసేటప్పుడు ఆ జైల్లో విడిపించుకొని వచ్చిన వ్యక్తుల కాంచి, అదేవిధంగా ప్రతి సంఘటనలో ఈ కేసులో ఇన్వాల్వ్ అయిన ప్రతి ఒక్కరి మీద శాఖాపరమైన చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉన్నదనే విషయాన్ని కూడా మేము డిమాండ్ చేస్తున్నాం అనే విషయాన్ని కూడా గుర్తు చేస్తున్నాం.
ఈ కేసులో మాదిగలు కూడా కానిస్టేబుల్ గా ఉన్నారు. మేము కులాన్ని చూస్తలేము, మా కులంతో సంబంధం లేదు. ఖచ్చితంగా తప్పు చేసిన ఏ వ్యక్తి అయినా ఆయన శిక్ష పడాల్సిందే అని చెప్పి పోరాటం జరుగుతుందనే విషయాన్ని కూడా మీరు అందరూ అర్థం చేసుకోవాల్సిందిగా కోరుతున్నా. అందుకోసం హోంగార్డ్ నుంచి ఎస్పీ వరకు ఎవరెవరైతే ఈ కేసులో దోషులో వాళ్ళందరినీ గుర్తించి కఠినంగా శిక్షించాల్సిన అవసరం ప్రభుత్వం మీద ఉన్నదనే విషయాన్ని కూడా మనం గుర్తు చేస్తా ఉన్నాం. అంతేకాదు, ఈ కేసుకు సంబంధించిన విషయంలో కూడా డాక్టర్లకు సంబంధించిన విషయం చాలా తప్పిదంగా ఉన్నది. ఫోరెన్సిక్ డిపార్ట్మెంట్ గాంధీకి సంబంధించిన ఆ ప్రధానమైన పోస్ట్ మార్టం చేసే క్రమంలో డాక్టర్లు పోస్ట్ మార్టం రిపోర్టును తారుమారు చేసి పోలీసు వాళ్లకు అనుకూలంగా తయారు చేసి ఇచ్చారు. కాబట్టి పోస్ట్ మార్టం చేసిన డాక్టర్లు, దానికి సహకరించిన హెచ్ఓడీలు, దానికి సంబంధించిన ఫోరెన్సిక్ డిపార్ట్మెంట్, అదేవిధంగా దాన్ని పర్యవేక్షణ చేయకుండా లోపభూయిష్టంగా నడిపించిన సూపరింటెండెంట్ మీద కూడా చర్యలు తీసుకోవాల్సిన అవసరం ప్రభుత్వం మీద ఉన్నదనే విషయాన్ని కూడా మేము గుర్తు చేస్తున్నాం. అదేవిధంగా పోస్ట్ మార్టం జరిపేటప్పుడు ఆ స్థానిక గాంధీ ఆసుపత్రులు ఏ ఏ మండల పరిధిలో ఉన్నదో ఆ మండల తహసీల్దార్ వచ్చి పోస్ట్ మార్టం కి సంబంధించిన నివేదికను పర్యవేక్షణ చేసే అధికారం ఉంటది. మరి గాంధీ ఆసుపత్రిలో ఎవరు పోయినరు? ముషీరాబాద్ కు సంబంధించిన తహసీల్దార్ మరి గాంధీ హాస్పిటల్ పోయి పోస్ట్ మార్టం ను పర్యవేక్షించడం జరిగింది. మరి ఇవన్నీ తెలిసి కూడా ముషీరాబాద్ తహసీల్దార్ గారు, మండల కార్యాలయానికి సంబంధించిన అధికారులు పర్యవేక్షణ చేయకుండా బాధ్యతారాహిత్యంగా వ్యవహరించింది. కాబట్టి ముషీరాబాద్ ఎంఆర్ఓ గారి మీద, అదేవిధంగా ప్రభుత్వ ఉద్యోగానికి సంబంధించి ఆ మండల కార్యాలయంలో పనిచేసే ఉద్యోగుల మీద కూడా చర్యలు తీసుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉన్నదనే విషయాన్ని కూడా మనం అర్థం చేసుకోవాల్సిందే కోరుతున్నా. కాబట్టి ఈ సంఘటన జరిగి ఇప్పటికే అరవై రోజులు కావస్తున్నా కూడా ఇప్పటి వరకు స్థానిక ఎమ్మెల్యేనే ప్రధాన దోషి అని చెప్పి, ఉత్తమ్ కుమార్ రెడ్డి నోరు విప్పకపోవడమే నిందితులను కాపాడడానికి కారణం అని చెప్పి ఉత్తమ్ పద్మావతి, ఉత్తమ్ కుమార్ రెడ్డి ప్రత్యక్షంగా ఇందులో భాగం ఉన్నదని చెప్పి మనం బహిరంగంగా పోరాటం చేస్తున్నా కూడా ఇప్పటి వరకు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు గాని, ఇప్పటి వరకు ఉత్తమ్ పద్మావతి గారు గాని ఇప్పటి వరకు ఒక మాట కూడా మాట్లాడలేదనే విషయాన్ని కూడా మీరు అర్థం చేసుకోవాల్సిందిగా కోరుతున్నా. ఈ సంఘటనకు సంబంధించి మనం మొదటి విడతలో ఎస్పీ గారిని కలవడం జరిగింది, ఎస్పీ గారిని కలవడం జరిగింది. అదేవిధంగా ఈ సంఘటనలో అడిషనల్ డీజీ గారిని కలవడం జరిగింది, అదేవిధంగా ఇంటెలిజెన్స్ డీజీ గారిని కలవడం జరిగింది, ఆ తర్వాత ప్రత్యక్షంగా డీజీపీ గారిని కలవడం జరిగింది, అదేవిధంగా మానవ హక్కుల కమిషన్ కలవడం జరిగింది, స్టేట్ ఎస్సీ ఎస్టీ కమిషన్ కలవడం జరిగింది, అదే పైన ఉన్నతాధికారులను కూడా కలవడం జరిగింది. ఆధారాలన్నింటినీ కింది నుంచి పైదాకా అందరికీ అందజేయడం జరిగిందనే విషయాన్ని కూడా మీ అందరికీ గుర్తు చేస్తున్నా. మందకృష్ణ పోరాటం చేయడం వల్ల బాధిత కుటుంబానికి వీళ్ళ మీద చర్యలు తీసుకోవడమే కాదు, బాధిత కుటుంబానికి న్యాయం జరగాలని చెప్పి అట్రాసిటీ చట్ట పరిధిలో అవకాశాలు కూడా వాళ్ళకి అందజేయాలని చెప్పి కొట్లాడడం వల్ల నాలుగు లక్షల పదివేల రూపాయల చెక్కు ఎస్సీ ఎస్టీ కమిషన్ నుంచి బాధిత కుటుంబానికి అందజేయించడం అనే విషయాన్ని కూడా మీరు అర్థం చేసుకోవాల్సిన కోరుతున్నా. అదేవిధంగా ఆర్డీఓ, ఇతర ఎంఆర్ఓ అధికారులతోటి ఎస్సీ ఎస్టీ చట్ట పరిధిలో ఆ కుటుంబానికి మూడెకరాల జాగా, అదేవిధంగా ప్రభుత్వ ఉద్యోగం కూడా చట్టం ఇవ్వాలని చెప్తున్నది కాబట్టి వాటికి సంబంధించిన మార్గదర్శకాలను కూడా సిద్ధం చేయాలని చెప్పి ప్రభుత్వ అధికారులను కూడా కలవడం జరిగిందనే విషయాన్ని కూడా మీ అందరికీ గుర్తు చేస్తున్నా. అంటే న్యాయం కోసం మనం పోరాటం చేయడంతో పాటు బాధిత కుటుంబానికి అండగా ప్రభుత్వం నుంచి అందాల్సిన ప్రయత్నాలు చేసినాం. అయినా కూడా ఈ సంఘటన విషయంలో ఇంకా స్పందించాల్సిన వ్యక్తులు స్పందిస్తలేరనే విషయాన్ని కూడా మీరు అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. ఇప్పుడు స్టేట్ లో డీజీపీ గారు ఉన్నారు, ఆయన పోలీస్ బాసు. నేను నిష్పక్ష నిష్పక్షపాతంగా పోలీస్ వ్యవస్థను సమర్థవంతంగా నడపాలి ఉన్నాయి. మరి డీజీపీ గారు ఈ సంఘటనలో ఆధారాలన్నీ బహిరంగంగా పెట్టి శివధర్ రెడ్డి గారికి మేము నివేదించినాం కదా, మరి దీని మీద ఎందుకు ఒక సిట్టును ఆదా చేసి ఎందుకు ఆదేశాలు ఇస్తలేరో సమాధానం చెప్పాల్సిన బాధ్యత ఉన్నదనే విషయాన్ని కూడా మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాము. ఈ సంఘటన మీద లోపాలున్నాయి, తప్పులు చేసిండ్రు, పోలీసులే దోషులు అని చెప్పి మేము ప్రత్యక్షంగా ఆధారాలన్నీ మీ ముంగట పెట్టినప్పుడు ఈ కర్ల రాజేష్ ఘటన మీద ఎందుకు సిట్ ఏర్పాటు చేస్తలేరో ప్రభుత్వం సమాధానం చెప్పాల్సిన బాధ్యత ఉన్నదనే విషయాన్ని కూడా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఖచ్చితంగా ప్రభుత్వం స్పందించాల్సిందే. దీనికి ప్రధానమైన బాధ్యులుగా వీళ్ళు స్పందించకపోతే ఎవరు బాధ్యులు అవుతారంటే ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారే ఈ సంఘటనకు బాధ్యులు అవుతారనే విషయాన్ని కూడా మనం మర్చిపోవద్దనే విషయాన్ని కూడా నేను గుర్తు చేస్తున్నా. ఎందుకంటే ఈ రాష్ట్రంలో హోంమంత్రి లేడు, హోంమంత్రి కూడా ఆయన ఆధీనంలోనే ఉన్నది కాబట్టి హోంమంత్రికి పోలీసు చేసిన తప్పులకు బాధ్యులు ఎవరు అంటే హోంమంత్రి ప్రధానంగా బాధ్యులు అవుతాడు. మరి హోంమంత్రికి ఈ రాష్ట్రంలో ఎవరు లేరు కాబట్టి ఆ హోంమంత్రిత్వ శాఖ కూడా ముఖ్యమంత్రి ఆధీనంలోనే ఉన్నది కాబట్టి ఖచ్చితంగా రేవంత్ రెడ్డి గారే దీనికి సమాధానం చెప్పాల్సిన బాధ్యత ఉన్నది. రేవంత్ రెడ్డి గారు తక్షణమే స్పందించాల్సిందే. శాఖాపరమైన చర్యలు ఎవరెవరైతే నిందితులు ఉన్నారో వాళ్ళందరి మీద చర్యలు తీసుకోవాల్సిందిగా మనం డిమాండ్ చేస్తూ జరగబోయే పోరాటంలో దయచేసి మీరందరూ భాగం కలిగినప్పుడు మాత్రమే న్యాయం జరుగుతుందనే విషయాన్ని కూడా మీ అందరికీ పేరు పేరున గుర్తు చేస్తూ ఉన్నా. దయచేసి ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ ఈ న్యాయమైన పోరాటంలో భాగమై మీరు నిలబడ్డారు. మీరు ఒక ఒక గంట సేపు ఇక్కడ ఈ పోరాటంలో భాగమైనరు. నేను అంటా ఉన్నా, మందకృష్ణ ఈ పోరాటాన్ని ప్రజా ఉద్యమంగా మలిచిండ్రు. యాభై ఐదు రోజుల పాటు సాక్ష్యాలు ఎవడే ఆ పోరాటాన్ని లైవ్ లో ఉంచడం కోసం కోదాడ కేంద్రంగానే మేము అందరం పనిచేసినాం. ఎవిడెన్స్ అన్ని కలెక్ట్ చేసినాం, ప్రభుత్వానికి అందజేసినాం. ఇప్పుడు ఈ యాభై ఐదు రోజుల తర్వాత ఈ పోరాటం ప్రజా ఉద్యమంగా మారబోతున్నది. ప్రజా ఉద్యమంగా మారడం కోసం అన్ని రాజకీయ పార్టీలు, ప్రజా సంఘాలు, కుల సంఘాలు, విద్యార్థి సంఘాలు, ఎవరెవరైతే సామాజిక సంఘాలు ఉన్నాయో అన్ని సంఘాలను కలుపుకొని ఇది ఒక ప్రజా ఉద్యమంగా, ఒక న్యాయ పోరాటంగా మార్చి ఒక ఉద్యమ రూపాన్ని అందించడం కోసం మందకృష్ణ ఇది ప్రజా పోరాటంగా మలవడం జరుగుతుందనే విషయాన్ని కూడా మీ అందరికీ గుర్తు చేస్తున్నా. అందుకోసం ప్రత్యక్షంగా ఈ రోజు అఖిలపక్ష రాజకీయ పార్టీల సమావేశం పెట్టాలని నిర్ణయించారు. అందులో భాగంగా ఈ సూర్యాపేట కేంద్రంగా ఉన్న అన్ని మండలాల్లో ఈ రోజు అఖిలపక్ష సమావేశం జరుగుతున్నది. అఖిలపక్ష సమావేశం అయిన వెంటనే ఇరవై ఆరవ తారీఖు ప్రత్యక్షంగా ఈ ఇక్కడ మానవహారాల రూపంలో మనం కార్యక్రమాలు చేయబోతున్నాం. ఆ మానవహారాలకు కూడా మీరందరూ భాగం కావాల్సిన అవసరం ఉన్నది. రేపే ప్రత్యక్షంగా స్థానిక ఎమ్మెల్యే గారులకు లెటర్లు ఇవ్వబోతున్నాం. తుంగతుర్తి ఎమ్మెల్యే మందుల సామేల్ గారు ఎస్సీ రిజర్వ్డ్ స్థానంలో గెలిచిన వ్యక్తి. మరి ఈ సంఘటన జరిగింది సూర్యాపేట జిల్లాలోనే. మరి సూర్యాపేట జిల్లాలో జరిగినప్పుడు ఒక మాదిగ బిడ్డగా ఎందుకు నోరు మెదుపుతలేవు ఎమ్మెల్యే గారు, మీ మౌనం వీడండి అని చెప్పి ఈ సంఘటన మీద మాట్లాడండి అని చెప్పి రేపు ఎమ్మెల్యే గారికి వినతి పత్రాలు ఇవ్వడం జరుగుతుందనే విషయాన్ని కూడా మీ అందరికీ గుర్తు చేస్తున్నా. ఆ తర్వాత మానవహారాలు ఉంటాయి. ఆ తర్వాత ప్రత్యక్షంగా ఫిబ్రవరి ఐదో తారీఖు ప్రభుత్వం ఆ లోపు స్పందించకపోతే వేలాది మందితో, దాదాపు ముప్పై నలభై వేల మందితో చలో కలెక్టరేట్ పేరుతో సూర్యాపేటలో భారీ ప్రదర్శన చేసి కలెక్టరేట్ కార్యాలయాన్ని మనం దిగ్బంధించబోతున్నామనే విషయాన్ని కూడా మీరందరూ అర్థం చేసుకోవాల్సింది కోరుతున్నా. అయినా ప్రభుత్వం స్పందించకపోతే ఆ దిగ్బంధం కార్యక్రమంలో కూడా పాలకులు స్పందించకపోతే ఖచ్చితంగా ఇది రాష్ట్ర పోరాటంగా మారుతుంది. అన్ని ప్రాంతాల్లో ఉద్యమాన్ని విస్తరించి ఒక బలమైన పోరాటం చలో సూర్యాపేట పేరుతో సూర్యాపేటలో తాడో పేడో తేల్చుకోవడం కోసం, కర్ల రాజేష్ కు జరిగిన సంఘటన మరొక రాజేష్ బలికావద్దని సమాధానం ఇవ్వడం కోసం, ఈ రాష్ట్రంలో మరొక సంఘటన జరగొద్దని చెప్పడం కోసం, లాకప్ డెత్లకు ఫుల్ స్టాప్లు పడాలని చెప్పడం కోసం, లాకప్ డెత్లు అయిన కాడ బలైపోయేది, ప్రాణాలు కోల్పోయేది మాదిగ బిడ్డలు, పేద వర్గాలే కాబట్టి వాళ్లకు న్యాయం జరగాలని చెప్పే ఈ పోరాటాన్ని రాష్ట్ర వ్యాప్తంగా అంచెలంచెలుగా ఒక పోరాట రూపంలోకి మార్చి ప్రభుత్వంతో తాడో పేడో తేల్చుకునే యుద్ధం రంగం సిద్ధమైందనే విషయాన్ని కూడా మీరు అర్థం చేసుకోవాల్సిందిగా కోరుతూ, ఆ పోరాటానికి దయచేసి మీరు అందరూ భాగమైనప్పుడు మాత్రమే మీ విలువైన సమయాన్ని, మీ పార్టీ శ్రేణులను, మీకు అనుబంధించిన శ్రేయోభిలాషులను, అన్ని వర్గాలను కలుపుకొని మీరు ఈ పోరాటంలో భాగమైనప్పుడు మాత్రమే అది ప్రజా ఉద్యమంగా, ప్రభుత్వాలను పాలకులను కదిలించే ఉద్యమంగా మారుతుందనే విషయాన్ని కూడా మీ అందరికీ గుర్తు చేస్తున్నా. ఈ రోజు ఒక యాభై మంది మీద కూర్చొని రౌండ్ టేబుల్ సమావేశం జరుపుకున్నాం. ఈ రోజు రేపు ప్రెస్ లో వస్తది. రేపు ప్రెస్ లో వచ్చిన తర్వాత కూడా ప్రభుత్వం కదిలించాలంటే ఖచ్చితంగా మీ పార్టీ క్యాడర్ ఏదైతే ఉన్నదో, గ్రామ గ్రామాల్లో ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో, అది బీఆర్ఎస్ క్యాడర్ అయినా, బీజేపీ క్యాడర్ అయినా, బీఎస్పీ క్యాడర్ అయినా, కమ్యూనిస్టుల క్యాడర్ అయినా, ఇంకా ఏ పార్టీలకు సంబంధించిన వాళ్ళున్నా, విద్యార్థి సంఘాలున్నా, కుల సంఘాలున్నా, ఒక గంట సేపు రేపు ఒక్క రోజు గనక మనం మానవహారం చేసిన రోజు ఏ ఒక వందలాది మంది గనక రోడెక్కగలిగితే అది ఖచ్చితంగా ఎస్పీ గారి ఆధ్వర్యంలో ప్రత్యేకంగా ఇక్కడ ఏం జరుగుతుంది ఇంటెలిజెన్స్ డిపార్ట్మెంట్ ప్రభుత్వానికి నేరుగా తెలియజేయడానికి అవకాశం ఉన్నదనే విషయాన్ని కూడా మీ అందరికీ గుర్తు చేస్తున్నా. కాబట్టి ఈ ఒక్క కార్యక్రమాన్ని దయచేసి మన శ్రేణులందరినీ కదిలించాల్సిందిగా పేరు పేరున మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. అదేవిధంగా చలో సూర్యాపేటకు కూడా దయచేసి ఈ ప్రాంతం నుంచి ఎక్కువ మంది సూర్యాపేటకు పోయేటట్టు, మన శ్రేణులందరికీ కలిసిపోయేటట్టు ప్రయత్నం చేయాల్సిందిగా మిమ్మల్ని అందరినీ ప్రత్యేకంగా వేడుకుంటా ఉన్నా. ఈ ఒక్క కార్యక్రమాన్ని కనుక మీరు సక్సెస్ చేయగలిగితే ఖచ్చితంగా ప్రభుత్వ యంత్రాంగం కలుగుతుంది, ఏదో ఒక నిర్ణయం జరుగుతుంది. అయినా స్పందించకపోతే బరాబర్ బడిగీసి యుద్ధం జరుగుతుంది. అయినా స్పందించకపోతే ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి, ఈ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రికి, అదేవిధంగా ఎమ్మెల్యే ఉత్తమ్ పద్మావతికి రాజకీయ మూల్యం చెల్లించుకోక తప్పదనే విషయాన్ని కూడా మీరు అర్థం చేసుకోవాల్సిందిగా కోరుతా ఉన్నా. ఖచ్చితంగా జరగబోయే పోరాటంలో దయచేసి మన శ్రేణులందరినీ కదిలించగలిగితే న్యాయం మన వర్గాలకు జరుగుతుందనే విషయాన్ని కూడా మీకు గుర్తు చేస్తున్నా. అంతేకాదు, ఈ పోరాటంలో న్యాయం జరగడమే కాదు, మళ్ళా కర్ల రాజేష్ సంబంధించిన విషయం ఈ నాగారంలో పలానా గ్రామంలో జరగొద్దంటే, దాడులు హత్యల రూపంలో పోలీసు వ్యవస్థలో ఈ అన్యాయాలు జరగొద్దంటే మనం గట్టిగా స్పందించినప్పుడు మాత్రమే ఇది జరుగుతుందనే విషయాన్ని కూడా మీరు అర్థం చేసుకోవాల్సింది కోరుతున్నా. కొంతమంది పోలీసు అధికారులు చట్ట విరుద్ధంగా అహంకారంతో ఏం చేసినా చెల్లుబాటు అవుతుందనే ఒక ఉద్దేశంతో రాజకీయ నాయకుల కబంధ హస్తాల్లో మారి పేదలను హింసిస్తున్న సందర్భం మన కళ్ళ ముంగట కనబడుతుందనే విషయాన్ని కూడా మీకు గుర్తు చేస్తా ఉన్నా. రాజకీయ పార్టీలలో ఉన్న ఇచ్చేంత న్యాయం, వాళ్ళకి ఇచ్చేంత స్పందన పేద వర్గాలకు ఇయ్యలేని పరిస్థితులు మనకు కనబడుతున్నాయనే విషయాన్ని కూడా మీ అందరికీ గుర్తు చేస్తున్నా. అందుకనే పేదలను హింసించే దొరల గడీలుగా ఈ పోలీస్ స్టేషన్లు మారిపోయినాయని మందకృష్ణ స్పందించిందనే విషయాన్ని కూడా మీరు అర్థం చేసుకోవాల్సిందే కోరుతున్నా.
శాంతి భద్రతలను నిత్యం కాపాడేలా డ్యూటీ చేసే పోలీస్ అధికారులు ఉన్నారు. వాళ్ళ పట్ల మేము ఎప్పుడూ గౌరవంగా ఉంటామనే విషయాన్ని కూడా మీరు అర్థం చేసుకోవాల్సిందిగా కోరుతున్నా. శాంతి భద్రతలను పర్యవేక్షణ చేస్తూ న్యాయబద్ధంగా, రాజ్యాంగబద్ధంగా, చట్టబద్ధంగా ఉండే పోలీస్ అధికారుల పట్ల మాకు ఎప్పటికీ గౌరవం ఉంటది. కానీ చట్ట విరుద్ధంగా మేము ఏం చేసినా చెల్లుబాటు అవుతుందని అహంకారంతో ప్రవర్తించే పోలీసులు వాళ్ళు ఏ స్థాయిలో ఉన్నా కూడా వాళ్ళ ముక్కుకు తాడేసి ప్రజాక్షేత్రంలో గుంజాల్సిన బాధ్యత మన మీద ఉన్నది. అది తాడోపేడో తేల్చుకుందామనే విషయాన్ని కూడా మీరు అర్థం చేసుకోవాల్సిందిగా కోరుతున్నా. కాబట్టి ఈ పోరాటం ప్రజా సంఘాలు, అన్ని రాజకీయ పక్షాలు, న్యాయం కోసం కోరుకునే అన్ని వర్గాలు పోలీసులతో జరగబోతున్నది. అహంకారం ప్రవర్తించే పోలీసులకు బుద్ధి వచ్చేలా, ఈ దేశంలో ఈ లాకప్ డెత్తులు ఆగేలా జరగబోయే పోరాటంలో దయచేసి మనం అందరం పాల్గొనాల్సిందిగా పేరు పేరున తెలియజేస్తూ, ఇంత అమూల్యమైన సమయం ఇచ్చి ఈ న్యాయమైన పోరాటానికి బాసటగా అండగా నిలిచిన ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వకమైన ఉద్యమ నమస్కారాలు తెలియజేస్తూ, MRPS రాష్ట్ర కమిటీ తరఫున, మందకృష్ణ తరఫున హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ నేను ముగిస్తా ఉన్నా. భవిష్యత్ కార్యక్రమాల్లో కూడా రేపు మానవహారాలైనా, చలో కలెక్టరేట్ అయినా దయచేసి ఇదే రీతిలో స్పందించి మీ శ్రేణులను తరలించి విజయవంతం చేయాల్సిందిగా పేరు పేరున తెలియజేస్తూ ముగిస్తున్నా. జై మాదిగా, జై మందకృష్ణ.